సరే, Happy Birthday Sana నా తరపు నుండి.
Happy birthday to you చిన్నారి నీకు Happy Birthday to.
ఈరోజు ఒక మెసేజ్ వచ్చింది, నీకు ఆ విషయం చెప్పాలి. అక్క నిజంగానే సాయిబాబాని సనా అక్క వదిలేసిందా? I'm waiting, ఒక్క ఛాన్స్ ఇవ్వని చెప్పి గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారంట. ఆ పిల్ల ప్రేమతో అన్నది.
అయ్యో ఒకటి ఫిక్స్ అయిపో, చాలా ఇడిస పెట్టిందా లవ్ అనేది ఉండాలి మన లైఫ్లో.
లస్ట్ అని ఉంటుందంట. లస్ట్ సినిమా నెక్స్ట్.
ఇది పక్కా.
చిన్ని గుండెల్లో నువ్వు సైరల్లా మోగుతుంటావే ఎద.
ఒకవేళ అంతలోపు నువ్వు 4 డేస్లో పోతున్నావు కదా, 4 డేస్ తర్వాత పోతే సనా వస్తే సరేనా?
4 డేస్ కాదు, ఎల్లుండే కాదు, ఇవాళ 25th.
సనా వస్తే అప్పట్లో ఏం చేస్తావు?
వచ్చినా పోతా, ఎందుకంటే నన్ను ఆమె వచ్చి నా దగ్గర కన్నా మాట్లాడు, బ్రేకప్ వీడియో కోసం వస్తుంది. ఎందుకంటే ఆడ చాటింగ్ కొట్టినా కదా, ఇక్కడ వచ్చి అడుగుతుంది.
నువ్వైతే నేను బర్త్డే రోజు అడుగుతున్నానే, నీకైతే ఏం లేదు కదా సాయితోని?
ఆ, నాకేం లేదు.
అంటే
సాయి అనే పర్సన్ తెలియదు.
సరే సాయిని పంపు తీసుకోమంటావా మళ్ళీ చెప్పు.
సాయి ఏడికైనా తీసుకుని సాయి అనే పర్సన్ నాకు అన్న మాత్రమే, అంతే, ఇంకేం లేదు.
లేవే, వాడు కూడా నీ గురించి ఆలోచించడం మానేసిండు పాపం. వాడు కూడా అక్క వీడియోస్ పరంగా ఎవరినైనా చూడు, నేను కూడా వీడియోలు చేసుకుంటా అని చెప్పి మహారాష్ట్ర ఎవరైనా ఒక అమ్మాయి వస్తే తీసుకొని పోతా అన్నాడు.
అమ్మో చాలా హ్యాపీ అమ్మ తోడు.
ఇందాకే చెప్పిండు వీడియోలో. So guys, welcome to Galli Poris. చెప్పండి ఏమైంది రే, నీకు కూడా ఇట్లా తయారైంది?
నాకేమైంది, నాకేం కాదు.
చెప్పు గల్లీ పోరీస్ అని.
గల్లీ పోరీస్ చెప్పిన.
ఎంతమంది పోరీస్ నిన్ను దీంట్లో చూసి లైక్ కొడతారా, అరే సాయిబాబా సాయిబాబా అని చచ్చిపోతారా.
అరే సనా కాదురా, సనా లేదని నువ్వు స్నానం కూడా చేయవారా?
గల్లీ పోరీస్ గట్టిగా చెప్పు. అవును, కంపు వాసన అందుకే వస్తుంది. సో గైస్, వీడు బాధ ఏంటంటే ఎట్లా అందంగా ఉన్నా అంటాడు, మళ్ళీ ఎందుకు అవన్నీ మాటలు.
ఇప్పుడే లేచిన, అందంగా లేను, మొట్ట పడిచిపోయింది జీవితం.
సో గైస్, సనా వీడిని కొడిపించిందని వీడి బాధ, అంతేనా?
మ్యాచ్
సరే, Happy Birthday Sana నా తరపు నుండి.
Happy birthday to you చిన్నారి నీకు Happy Birthday to.
ఏమన్నా చెప్పాలా గైస్? మేము వచ్చేలోపు వీడు ఏం చేస్తుండంటే ఒక కేక్ పట్టుకొని హ్యాపీ బర్త్డే అని వీడియో వీడియో కొట్టుకున్నాడు గైస్. మేము వచ్చి చాకై కనీసం మాకు ఒక ముక్కని ఇస్తాడేమని కుక్కలా చూసింది పాపం, దానికి కూడా పెట్టలేడు ఆఖరికి అంతే.
పోనీ sorry guys, I'm in dieting, so I don't want to take any sweet.
అంత లేదు. అరే అది అప్పటికి అక్క వాన పడుతుంది, సాయిగడ్ కేక్ కట్ చేసిండు, అక్క కనీసం ముక్క కూడా వేయలేడు, అక్క వానలు తడిసినా సరే తింటాను సిగ్గు లేకుండా, సిగ్గు లేకుండా సిగ్గు పడకుండా తినదంటే మా దాంట్లో ఫ్రీగానే గైస్.
నేను ఎప్పుడు అలా అనలేదు సనా తినే, నువ్వు జస్ట్. అసలు నేను తిన్నాను గైస్, వీరే నా మీద ఏడుస్తారు.
దాని తర్వాత మౌనికక్కనే గైస్.
దాని అమ్మో ఏం అసలు లేదు.
డైటింగ్ డైటింగ్ అంటే డైటింగ్ చేస్తుంది.
సుక్కు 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 సుకుమారి సుకుమారి.
దెంగుతా ఎవడికి లవర్ ఉన్నాడు గైస్, డేటింగ్లో ఉన్నాడు గైస్ వాడు.
నేనున్న డైటింగ్లో నేను
యాక్చువల్గా గడ్డం పెంచినట్టు రెండిట్లలో ఉంటాడు, ఒక బ్రేకప్లో లేకపోతే
హే, ఈ లయన్ డేట్స్ తప్ప ఇంకేం డేటింగ్ లేదు ఇక్కడ, మొత్తం అయిపోయిండు.
లయన్ ఎయిడ్స్ మా పెట్టిండు.
సడన్ గా అక్కడ బ్లడ్ అవసరం అంటే ఇచ్చే అంత దమ్ముందారా సాయిగా నీకు? మొడ్డ నీకే ఎక్కువ నాలుగు బాటిల్ ఎక్కియావు.
నేను మనిషిని ఇట్లున్నాను, బ్లడ్ ఎక్కువనే ఉంటుంది నాకు, కరెక్ట్ పర్సంటేజ్ ఉంటుంది నాకు.
ఏమన్నా అంటే ఇట్లా గుర్తు అంటాడు. అప్పట్లో సనా గుర్తుంది, అప్పట్లో సనాన్ని ఇట్లా గుద్దుతా సగం గుద్దు వేస్ట్ అయిపో
ఆడ బ్లడ్ సరే, ఆడ బ్లడ్ లేదు, అంత మందే ఉంది. ఇట్లా తీస్తే మందే వెళ్తుంది.
బ్రాండ్ వెళ్తుంది.
మీకేమన్నా మందు కావాలి అంటే వీడిని కొయ్యండి, ఇంత వస్తుంది, లీటర్ లీటర్ వస్తుంది.
మందు కావాలంటే వీడి బాడీలో ఉంది వైర్లు పెట్టి లాగడం ఇటు పక్క మంచిగా
అకౌంట్లో పైసలు లేవు, లేకపోతే ఇప్పుడు తాగుతుండే ఆల్రెడీ.
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకనా.
కక్కుర్తి జీవితం. సో గాయస్ ఏమైంది చెప్పు, బర్త్డే ఫోన్ చేసినావా?
ఎందుకంటే ఏమిటి లాభం?
గుట్కా తింటావా?
బాడుగా ఇవి కూడా
నాకు సీట్ సూపర్, నాకు ఇయ్యరా.
స్వీట్ సూపరా?
అరే నాకు ఇయ్యరా.
నేను కూడా షాక్ ఇప్పుడు వీడిని చూసి, వీడిని ఏమనాలి, బాధలో ఉన్నాడు ఇప్పుడు తిడదామన్నా కూడా నాకు భయం వేసింది. సుల్లిగాడు కథలు తెంగుతుండ అనుకున్నా.
చీ, నేను తినా.
షర్ట్ నేను ఇక్కడ అయ్యా సాగదీయాలని చచ్చిపోయేదాన్ని నిన్నే.
ఏ నాకు అట్లా గుట్కాలు చేసిన లిఫ్ట్ చేయలేదు, స్టోరీ పెట్టిన, స్టోరీ చూసింది ఏంది?
సరే కానీ ఏమైంది, ఫోన్ చేసినావారా? ఏమైనా పెట్టినా నేను స్టోరీ చూసిందా? ఇది పిచ్చ కామెడీ కనిపించింది, చూపి ఫ్యాన్స్.
ఆఖరికి ఈ స్టోరీ కూడా పెట్టలేదు.
ఏందిరా ప్రైవసీ గ్లాస్ వేసుకున్నావు?
కాదు కానీ నాకు ఈరోజు కాదు నాకు ఈరోజు ఒక మెసేజ్ వచ్చింది, నీకు ఆ విషయం చెప్పాలి. అక్క నిజంగానే సాయిబాబాని సనాక్క వదిలేసిందా? I'm waiting, ఒక్క ఛాన్స్ ఇవ్వని చెప్పి గుండెల్లో పెట్టుకొని చూసుకున్నదంట. అమ్మన్నాడు నిజంగా. నేను కావాలని చెప్పి అమ్మాయి ప్రొఫైల్ చూసిన, ఫేక్ ప్రొఫైల్ అంటే ఫేక్ కాదు, అమ్మాయిని చూపిస్తే ఫీల్ అవుతుందేమో అని జస్ట్ వీడియోలోనే చెప్తున్నా, హ్యాపీగా ఫీల్ అవ్వు.
అమ్మాయి మంచిగా ఉందా?
మంచిగా ఉంది, ఇక్కడ వరకు జుట్టు ఉంది.
వద్దులే, వద్దు అయితే.
చెల్లాను
ఒక అమ్మాయి సౌత్ ఆఫ్రికా నుండి
చెల్లె
ఎందుకు రా పాపం?
మెసేజ్ చేసింది.
అరే వీడియోలో ఇప్పుడు ఆ పిల్ల చూసి ఎంత హ్యాపీ ఫీల్ అయితే సాయిబాబా అన్న దగ్గర దాకా పోయింది రా పిల్ల.
సారీ చెల్లె కట్టు.
లియో చెల్లాను, నీ లైఫ్కి తన ఒక్కతే చాలు.
ఎందుకంటది? అవునే కానీ ఆ పిల్ల ప్రేమతో అన్నది.
అయ్యో ఒకటి ఫిక్స్ అయిపో, చాలా ఇడిస పెట్టిందా లవ్ అనేది ఉండాలి మన లైఫ్లో.
లస్ట్ అని ఉంటుందంట, లస్ట్ సినిమా నెక్స్ట్.
ఇది పక్కా.
చిన్ని గుండెల్లో నువ్వు సైరల్లా మోగుతుంటావే ఎద.
నిజంగా ఒకవేళ నేనైతే ఏమంటా, సనా సాయి నిజంగా విడిపోతే విడిపోరు, ఒకవేళ విడిపోతే లస్ట్ సినిమాకైనా సిగ్నేచర్ పెడతాడు గైస్.
లాస్ట్ 2 ట్యాగ్ కింద సాయి.
సో గాయస్ ఇప్పుడు ఏంటంటే మేము సనాకు ఫోన్
ఛీ
బిఎఫ్ లాకైనా సిగ్నేచర్ పెట్టి సినిమా తీస్తా.
ఛీ, గలీజోరా.
మామ ఎందుకు గలీజ్, పెద్ద పెద్ద హీరోలే చేస్తారు, వాడు చేస్తే తప్పేంది?
సన్నీ లియోన్ చేయలే, మియా ఖలీఫా ఎంత ఫేమస్.
మొన్న అదేంది రానట్టు అన్ని చూస్తారు గైస్, మళ్ళీ మాట్లాడతారు పతిత్తు
వద్దులేవే, వద్దు.
ఎవరు వీళ్ళందరూ?
చేసేటోడు తప్పుగా చూసినప్పుడు కూడా
365.
రానా నాయుడు నేను ఓన్లీ 2 ఎపిసోడ్స్ చేసిన, వీళ్ళు మొత్తం చూసి నాకు సీన్ అంతా చెప్పారు గైస్.
తప్పే.
అసలు వీళ్ళు అది అంతా అసలు ఏంది, ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
ఈ పతివ్రత మాటలు మాట్లాడొద్దు.
అమ్మో పతివ్రత పరమన పడితే తెల్లాలు చల్లారులే.
మళ్ళా దానికి బ్రాండ్ అంబాసిడర్ ఏమో.
అయ్యా నిజంగా ఎవరు?
ఇదైతే
సాంప్రదారిని సుబ్బిని
ఆ,
సో గైస్ మ్యాటర్ ఏంటంటే సనా బర్త్డేకి ఎట్లా మాతో సెలబ్రేషన్ చేసుకోవాలి.
శుద్ధ పూజ.
కనీసం మేము కాల్ చేసానా నేను మ్యాక్సిమం పిలుద్దాం అనుకున్నా, ఎందుకంటే అది రిషిని కలిసిందని నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆడిని కలిసినప్పుడు మమ్మల్ని ఎందుకు కలవలేదని నాకు మండింది. ఎస్పెషల్లీ వీడిని కలగకపోతే వీడు పెద్ద లఫ్ట్ గాడు, పెద్ద వేస్ట్ గాడు, వీడు అమ్మాయిల పిచ్చి, వీడికి అమ్మాయిలు అంటే వీడికి పిచ్చి,
కోపం వచ్చింది. ఆ, ఆ, ఆ.
సరే సరే, ఒక్క
ఎవరురా మీరంతా?
అమ్మాయిలంటే నీకు పిచ్చి.
నిమిషం.
అరే నా రెండు క్లారిటీస్ ఉన్నాయి, నువ్వు వినాలి.
సరే సరే, అమ్మాయిలకు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అమ్మాయిల కంటే నువ్వు పిచ్చి, నీకు అమ్మాయిలు పిచ్చి, క్లారిటీ ఇచ్చినాయి.
ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్?
యాక్చువల్గా ఎందుకు 2 డేస్లో మన ఎల్లుండి
చెప్పు చెప్పు, లే చెప్పు. 27th 28th?
ఏమో నాకు ఎందుకు అయిపోయి నాకు మ్యాటర్ చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు, లే చెప్పు.
27th అనుకుంటా.
మహారాష్ట్ర కానీ కోయంబత్తూరు కానీ ఇక్కడ గర్ల్స్ వద్దమ్మా, అందరు చెల్లెలే అటున్న వాళ్ళంతా.
అట్లా అనద్దురా, ఫ్యాన్స్ ఎవరైనా సరే అని సెలెక్ట్ చేసుకోవాలి కానీ ఒక్కళ్ళని రమ్మనద్దు.
లే లే లే, బాయ్స్ ఎవ్వరున్నా నేను 28th morning ఇక్కడ నుండి స్టార్ట్ అవుతా, 29th రోజు అక్కడ ఉండిపోతా నేను. నాకు తెలియదు, స్టోరీ పెడతాను నేను ఏడిపోతున్నాను.
ఏడిపోతున్నావు?
సరే ఈసారి ఎన్ని రోజులు పోతున్నావు చెప్పురా అన్న.
సో నా వీడియోలో కనబడ
అరే కనీసం మేము కూడా స్టోరీ చూసే తెలుసుకోవాలి. నీకు నువ్వు ఎటు
అరే ఎన్ని రోజులు పోతున్నావు చెప్పురా ప్లీజ్. అన్ని రోజులు 4 days తర్వాత నీకు డిస్టర్బ్, 4 డేస్లో నీకు కాల్ కూడా వేయా, కానీ 5th day నువ్వు రాకపోతే ఏం చేయాలి చెప్పు.
4 days, 5th day ఇక్కడ ఉంటా. నీ ఇష్టం, ప్రామిస్.
ప్రామిస్ చేయరు ఇప్పుడే మళ్ళీ. అమ్మో
మళ్ళా నువ్వు
నేను నేను
దొరికినప్పుడే ప్రామిస్ చేసుకోవాలి.
లొకేషన్ పెట్టాలి. పోయి ఆడికి నువ్వు ఫోర్త్ డే రాకపోతే లొకేషన్ పెట్టాలి మళ్ళా.
లొకేషన్ కాదు
పెడతా, ఉంచుకోరి నేను. సో మీకే చెప్తున్నా తర్వాత, ఎందుకంటే సనకు ఫోన్ చేస్తారు నాకు తెలుసు, నేను ఉండను, ఆమె ఏమేమో మాట్లాడుతుంది, నాకు గుద్దలా కాలుతుంది, మైండ్ మళ్ళీ ఖరాబ్ అవుతుంది. సో
వెనకకు జరుగు, ఎట్లా కూర్చున్నా నీకు ఫ్రేమ్ కనిపిస్తుందిలే.
వినపడదు కదా,
కాదురా.
ఎందుకు రికార్డింగ్ లేకనే పెట్టిరా?
అరే నేనేమా, అరే నువ్వు, అరే వింటున్నావా, నువ్వు సనా తొందరగా కలిసిపోతే నేను మీ ఇద్దరి మీద వెబ్ సిరీస్ ప్లాన్ చేసుకున్నారా, చెయ్యాలా వద్దా?
నువ్వు బుర్కాలు వేసుకున్నట్టు ఏంది? ఇగో వెబ్ సిరీస్ చేసుకుందాం కానీ
కొత్త అమ్మాయి కావాలా? నువ్వే క్లారిటీ నాకు. నీ పక్కన కొత్త అమ్మాయి ఉందిరా.
సన రాకపోతే కొత్త అమ్మాయి.
ఓకే గాయస్, నేనైతే A serious కాదు ఇప్పుడు ఇది కోపం.
Only for lust, no love.
ఇప్పుడు సనా ఫ్యాన్స్కి ఎంత కోపం వచ్చినా
నేను సీరియస్గా చెప్పేస్తున్నా, సన రాలేదా ఇక ఆమె మైండ్లో ఫిక్స్ అయినా ఫిక్స్.
కొత్త అమ్మాయి అనక నన్ను కొడతారు.
ఎంత మంచి ఐశ్వర్య రాయ్ లాంటి ఫిగర్ అయినా సరే లస్టే, లవ్ ఉండదు.
టించక టించక టింకా తగలెట్టేస్తా నీలంక, టించక టించక టింకా తీగలాగితే కదిలే.
సరే గాయస్, నిజంగానే నేను
ఏ లే, నాకు మెసేజ్ పెట్టుర్రి పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో. ఓన్లీ అబ్బాయిలే, ఎందుకంటే అబ్బాయిలే.
అరే రెచ్చగొడతా. ఓకే అమ్మాయిలకు
నేను కోయంబత్తూరు వస్తున్నా, ఇంకోటి హరిహర ఫోర్ట్ మహారాష్ట్ర కూడా వస్తున్నా. సో నేను అక్కడ 2 విజిట్ కావాలి, వీటి కోసం వస్తున్నా.
నన్ను నేను
సరే ప్రియా ఆపరేషన్ చేయించుకుంటారంటే మొగాన్లాగా అప్పుడు తీసుకెళ్ళరా.
చేయించుకో అమ్మ బుక్కు దేశం అంతా తిప్పుతా, పైసలు నీయే.
సరే గాయస్, మ్యాటర్ ఏంటంటే వీడు అప్పట్లో సనా వస్తే మరి పోడు క్యాన్సిల్ అవుతుందా?
ప్రియా కార్లోనే వస్తున్నా, ప్రియా కారే తెచ్చుకుంటున్నా.
బ్రో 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 సనా ఒకవేళ అంతలోపు నువ్వు 4 డేస్లో పోతున్నావు కదా, 4 డేస్ తర్వాత పోతే సనా
అయ్యా నన్ను కారు మా డాడీకి ఇచ్చి మర్చిపోయినా.
4 days కాదు, ఎల్లుండే కాదు, ఇవాళ 25th వచ్చినా పోతా.
వస్తే సరే రా, Sana వస్తే అప్పట్లోపు ఏం చేస్తావు?
ఎందుకంటే నాకు నన్ను ఆమె వచ్చి నా దగ్గర కన్నా మాట్లాడు, బ్రేకప్ వీడియో కోసం వస్తుంది. ఎందుకంటే ఆడ చాటింగ్ కొట్టినా కదా, ఇక్కడ వచ్చి అడుగుతుంది.
Oh shit. So guys matter ఏంటంటే అది నేను పిలుద్దామని ఇప్పుడు ఫోన్ చేద్దాం అనుకుంటున్నా.
నాకు తెలుసు అది.
వచ్చేయో ఏంటి మాతో కూడా మాట్లాడు.
నిజంగా తెలుసా, బ్రష్ కూడా వేయలేను ఇంకా, అటువంటి జీవితం అయిపోయింది. ఛీ.
ఛీ, ఇట్లా తయారయ్యారు.
అబ్బా పక్కెప్పుడు వచ్చాడు బ్రష్ లేకుండా ఎప్పుడు తిననట్టు.
అరే గాయస్, అరే నేను నిజంగా వెబ్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నాను.
తెల్లారు లవంగానే మమ్మ అనుకుని వస్తాడు ముద్దుకి.
నీ పక్కన అరే అనే వీడి పక్కన ఒక అమ్మాయిని కూడా సెలెక్ట్ చేస్తున్నాం అంటే సన్న కోపం రావాలని మాట్లాడుతున్నా, లైట్ తీసుకొని మళ్ళీ నన్ను వేసుకుంటారు. సన్నకు ఫోన్ చేయి, నువ్వు ఉంటావా? ఫోన్ చేసినప్పుడు దెంగేస్తాడు చూడు. చి ప్రేమే లేదు సన్న మీద, అంత ఫేక్ గాడు, ఫేక్ ప్రేమ కదరా సాయిగా.
ఏ సనా చెప్పు, సనా
దగ్గర ఉంటే ఏదో మాట్లాడు.
కలవమని
హలో బంగారం, Happy birthday.
చెప్పే. Thank you so much.
బంగారం happy birthday.
బంగారం happy birthday, believe in yourself,
ఆగు,
Positive, do your best and always be smile.
నేను నేను బంగారం అన్నాను, వీళ్ళు బంగారం అన్నారు.
పిల్లలు.
Silver happy birthday.
Thank you,
Gold happy birthday.
మొట్టగుడు.
thank you.
వజ్రం హ్యాపీ బర్త్డే.
ఏ దెంగారు మీ అమ్మ కావాలని చేస్తారు ఇదంతా. ఏడున్నవే?
ఏ నేను ఇగో బయటికి వచ్చిన, మా ఫ్రెండ్స్ దావి బయటికి పోదామంటే బయటికి వచ్చిన.
కాదు, నువ్వు బర్త్డే ఉంది వచ్చి కలవాలి, కనీసం కామెంట్స్ లేదా ప్రియ?
తాగుతున్నావు మెల్లగా?
కొన్ని కేక్ ముక్కైనా పెట్టాలి కదా నోట్లో.
పాపం అడక తిన్నది అడుక్కున్నట్టు అడుక్కుంటుంది ప్రియ, దానికన్నా పెట్టాలి కదనే పాపం.
అవునా?
మరి అన్నిసార్లు అడిగిందో కేక్ కేక్, ఈ పాటికి సనా ఉంటే మస్తు మంది కేక్ కట్ చెప్పడానికి వస్తుండే, ఆ కేక్లన్నీ నేనే తిన్నా అని ఫీల్ అవుతుంది.
నా బర్త్డేకి ఎలాగో పోయలే.
సరే, నేను ఈడ కట్ చేసిన కేకులు ఉన్నాయి, దానికి ర్యాపిడో పెడతా, తీసుకొని తినుమను మరి.
అడ్రస్ పెట్టినా స్వయం మీ ఫ్లాటే పంపించేయి.
సరే కానీ సాయిగడికి ఫోన్ చేసిండా బర్త్డే విషయం చెప్తా?
ఎవరు సాయి?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అదే నువ్వు పొద్దున్న లవ్వంగానే మమ్మ అనుకుని మూతిలో మూతి పెడతావు కదా అమ్మమ్మ.
మమ్మ అప్పట్లో ఇట్లా వాడు ముద్దు పెట్టకుండా ఇట్లా మూతి చెప్పేదాన్ని కదా వాడే సాయి అంటే. సరే కానీ నీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా.
అదొక్కప్పుడు రా, ఇప్పుడు కాదురా.
ఈరోజు ఒక మెసేజ్ వచ్చింది నాకు, అక్క నిజంగానే సాయిబాబాని సనక్ వదిలేస్తుందా చెప్పమని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను అమ్మాయి మెసేజ్ చేసింది. అమ్మాయి కత్తిలా ఉంది.
గుండెలే కాదు, గుండెలేంది ఏడైనా పెట్టుకొని చూసుకోమని.
కాదు అంటే వాడన్నాడు, వాడు నవ్విండు, వాడు అమ్మాయి బాగుంది అన్నాడు. మళ్ళీ దాని తర్వాత సరేలే అక్క అలవాటు కాదురా, వాడి ఫ్యాన్ ఫాలోయింగ్ నీకు చెప్తున్నా, నువ్వు మిస్ అవుతున్నావు వాడి ఫ్యాన్ ఫాలోయింగ్ అని చెప్తున్నానే బోకు.
ఆడికి అలవాటే కదా. అయితే నీకు ఒక మాట చెప్పాలా? వాడికి వాడు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలతో తిరిగినా, వాడు ఏ అమ్మాయికి వీడియో ఇచ్చినా నాకు సంబంధం లేదు.
అవును కదా, నువ్వు ఇది ఫీల్ కావు కదా, సరే ఫీల్ కావు, నీకు అనవసరం, నువ్వు రావు ఇక.
నిజంగానే అస్సలా నేను ఇంకా దూరం అయిపోతా. అవన్నీ చూస్తే నాకు ఇంకా చాలా హ్యాపీ, నాకు
అవును కదా, అవును కదా, నీకు జలస్ ఫీలింగ్ రాదు, నీకు ఏం ఫీలింగ్ రాదు, వాడు ఎవరితోనైనా వీడియోలు చేయొచ్చు, వాడు ఎవరితోనే ఉండడు, నీకు అది ఓకే కదా.
ఇంకేం లేదు. నాకు ఓకే, అవి చూసైనా ఇంకా నేను మర్చిపోతా కదా.
ఒక్క నిమిషం ఆగు, మ్యూట్లో పెడుతున్నా.
అండ్ అదొకటే కాదు నాకు
దీనంట ఇదంటే ఓవర్ యాక్షన్, వాడు వేరే అమ్మాయితో. అరే సాయిగడ్ ప్లీజ్ గైస్ మీరు తప్పుగా అనుకోవద్దు, ఇది ఎక్కువ మాట్లాడింది, మా తమ్ముడు టాలెంట్ ఇది చూపిస్తాను నేను. చెప్పే.
నాకు చాలా మంచిది, చెయ్యండి తొందరలో, అట్లయినా మర్చిపోతా నేను.
అవును కదా, సరేనే, నువ్వు నీ ఆనందాన్ని ఎవరైనా కోరు కదనే, ఓకేనే. మరి మీ చెల్లె మీ నువ్వు ఒక్కదానివేనా, మీ ఇంట్లో ఎవరైనా చెల్లెలు ఉన్నారా నీకు?
నాకు అరే అక్క, నేను ఇగో నాకు ఈ రోజు కూడా నన్ను బాధ పెట్టకండి ప్లీజ్. అట్లయితే మీరు కూడా ఫోన్ చేయకండి.
ఏ జోక్ చేసినామే. సరే నువ్వైతే నేను బర్త్డే రోజు అడుగుతున్నానే, నీకైతే ఏం లేదు కదా సాయితోని అంటే?
నాకేం లేదు, సాయి అనే పర్సన్ తెలియదు.
సరే సాయిని పబ్బు తీసుకోమంటావా మళ్ళీ చెప్పు.
సాయి ఏడికైనా తీసుకుని సాయి అనే పర్సన్ నాకు అన్న మాత్రమే, అంతే, ఇంకేం లేదు.
అరే ఇది ఎక్కువ మాట్లాడు.
అమ్మో నాకు అమ్మో
సరే సరే సరే, ఆ మూతి ఇట్లా చెప్తా వస్తున్నా, ఆ ముద్దల మూతి మూతి మీద దెంగకపోతే నా పేరు మౌనిక కాదు.
మూతి మీద వాత పెడతా ఈసారి.
అరే
మీకేం కాదే మౌనికక్క, మీకేమైనా మెంటల్? నేను అన్నిసార్లు చెప్తున్నా నాకు వద్దు, నేను వచ్చేసిన, నేను బర్త్డే రోజు కూడా అంటే నేనంటే మళ్ళీ ఎందుకే నాకు ఫోన్ చేసి అదే టార్చర్ దింపుతారు వాడి గురించే.
గైస్ ఇది మాత్రం దీన్ని కొంచెం ఏడిపిస్తాం గైస్, తప్పుగా అనుకోవద్దు. సరే లేవే, వాడు కూడా నీ గురించి ఆలోచించడం మానేసిండు పాపం. వాడు కూడా అక్క వీడియోస్ పరంగా ఎవరినైనా చూడు, నేను కూడా వీడియోలు చేసుకుంటా అని చెప్పి మహారాష్ట్ర ఎవరైనా ఒక అమ్మాయి వస్తే తీసుకొని పోతా అన్నాడు.
అమ్మో చాలా హ్యాపీ అమ్మ తోడు.
ఇందాకే చెప్పిండు వీడియోలో. మేము కూడా ఆపుతలేం, వాడి కెరీర్ కూడా మేము ఆపలేం కదనే. ఏ జస్ట్ జోక్ గైస్, తప్పుగా అనుకో.
ఆపకండి పోనీ.
సరే నువ్వేంది మరి, నువ్వు పరిస్థితి వచ్చి కలిసేది ఉందా లేదా? వచ్చి కలిసేది ఉందా లేదా?
నేను ఆల్రెడీ మా అన్నని కలిసిన.
మనం ఏమన్నా పిచ్చిపుక్కలమా? ముఖ్యంగా ప్రియ పిచ్చిపుక్కుదా, జున్ను పిచ్చిపుక్కుదా?
మౌనిక పిచ్చిపోకుదా
ప్రియానా
నన్ను అనద్దు. వీళ్ళందరూ ఇలా వీళ్ళు నన్ను కలవా?
కలువ ఎవరితోటి.
అంత చీప తీసి తెంగుతుంది ఏందిరా మిమ్మల్ని.
వస్తే నువ్వు ప్రియాని తీసేసినావు అంటే ఒక లెక్కనే, మరి నన్ను కూడా తీసేసినావు అనే నువ్వు.
ఓ
నిన్ను మిమ్మల్ని కలవడానికి ఒక టైం ఉంది నాకు.
కాదు నువ్వు వచ్చి కలుస్తా అన్నట్టు వినిపించింది, సాయిగాడు చెప్పిండు.
ఏ ఛాయ్, నేను కలవ ఎవరితోటి. మార్నింగే రిషన్, నేను మార్నింగ్ రిషన్ వచ్చింది చెప్పలే,
చెప్పలే, తెలిసింది జస్ట్ జస్ట్ ఏదో.
వీడియో కొట్టిండు.
మీ ప్రేమలు అలాగుంటాయి కదరా, మనకెందుకు.
అంతే ఉంటది మరి అన్న చెల్లెల బంధం కానీ.
చెప్తా నాకు, మీరు రిషాన్ నాకు చెప్తాను. నా బర్త్డేకి మాత్రం స్టోరీ పెట్టలేదు, నీ బర్త్డేకి పెట్టాడా చెప్తా.
ఎర్లీ మార్నింగ్ 3కే.
అవు మా అన్న భయ్, నేను
మా నా ఫ్రెండ్ బాయ్ అంటే ఫ్రెండ్కి వాల్యూ లేదా చెప్తా.
సరే ఇదంతా సోదదులే కానీ ఇప్పుడు ఏంది నాకు చెప్పు, మ్యాటర్ చెప్పు.
అదే ఏం లేదే, నేను కొంచెం ఏం చూడగా నేను సీరియస్ మ్యాటర్.
ప్రియాకు ఒక సంబంధం అన్నా చూడు కనీసం. చేసుకున్నాను కదా.
ఎవరు లేరుగా పక్కన.
ఏ ఎవరు ఉంటారో ఎవరు లేరు.
రేపు వస్తున్నా, రేపు వచ్చి మీరు అనుకున్నట్టు వచ్చి సాయిని పట్టుకొని పడుకోవడానికి, ఆడికి ముద్దు పెట్టడానికి కాదు,
ఎందుకు వస్తున్నావు?
ఏమో మాకేం తెలుసు.
ఏమో ఆడు ఇప్పుడు ముందే గడ్డం వచ్చిందట్టు పెద్దోళ్ళ కనిపిస్తున్నాడు. వచ్చి నువ్వు కమిట్ అయినా సెమ్ట్ అయినా మేము ఏం చేయలేము.
మస్తు మస్తు హాట్ ఉన్నాడు ఇప్పుడు ఇంకా.
అంత సినిమా లేదు. కానీ రేపు వస్తున్నా, ఎందుకు వస్తున్నానో కూడా ఒకసారి మీ తమ్ముడిని అడుగు, చెప్తాడు.
ఓకే చెప్పలేడు, అడుగుతా.
అదే అడుగు అంటున్నా, బాగా రేపు అందరినీ కలుస్తా, రేపు లాస్ట్ కదా, రేపు కలవాల్సింది అందరు.
సరే మమ్మల్ని కలుస్తున్నావా లేదా? నువ్వు నాటకాలు దెంగద్దు.
కేక్ కేక్
రేపు రిషి కూడా నీతో మాట్లాడుతున్నాడు సీరియస్గా.
అన్నీ నా నువ్వు మా అన్న నాతో సీరియస్ గా మాట్లాడాడు ఆ రోజు. ఆల్రెడీ ఈ రోజు మాట్లాడి క్లారిటీ ఇచ్చిరు అన్నకి.
అన్న నాతో మాట్లాడింది, నాకు గమజా ఇచ్చిండు. రేపు వచ్చేసి కొంచెం సాయితో ఒక విషయం మాట్లాడాలి, అది ఆయనకు కూడా తెలుసు. అదొక్కటి మాట్లాడేసి ఒక చిన్న వీడియో, నా వీడియో కొట్టుకొని ఇక ఎగ్జిట్ అయిపోతే ఇక అయిపోతుంది మన పని.
అంత లేదు, నువ్వైతే వచ్చి మమ్మల్ని అయితే కలవమ్మా.
Sana ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకో, ఇక్కడికి వచ్చే ముందు కేక్ మాత్రం మర్చిపోకు.
చెప్పు.
థూ, దీని బతుకు తిండి దీని దెంగి తినడానికి తప్ప దేనికి కొట్టలేదు గైస్.
తీసుకొస్తా.
సో గాయస్ సరే, రేపు వస్తున్నావు కదా, ఇక నీతో ఎక్కువ టైం ఇచ్చేసినాం, జాగ్రత్తగా ఉండి. ఈరోజు బర్త్డే ఎటు పడితే అటు తిరగకు.
అయ్యో ఈరోజు నైట్ మా ఫ్రెండ్ ఒక అబ్బాయి మెసేజ్ చేసిండారు, బయటికి పోతున్నా.
తినేస్తాం అంటున్నా.
ఇగో
పంపిడికి.
అట్లా మోసం చేయండి.
వస్తే నువ్వు అబ్బాయిల గురించి ప్రియ ముందట ఎందుకు మాట్లాడుతున్నావే?
చిచ్చి ముందే అది కసి మీద ఉంటుంది కామంద్రాలు.
ముందే క్రాసింగ్కి వచ్చింది.
సరే రేపు వస్తా, చిత్రపూరికి వస్తా రేపు.
సరేనే,
నువ్వు రాలేదనుకో మీ చౌచౌగా వేసేస్తా.
ఓకే,
అది చెప్పు మీ తమ్ముడికి రేపు వస్తుందంట, ఏమో మ్యాటర్ ఉందంట కదా చెప్పిందని చెప్పు.
రేపు అడుగుతాలే అన్న, అడుగుతా, ఇప్పుడు అడుగుతా.
సరే సరేనే.
బాయ్. సో గైస్ రేపైతే సనా వస్తుంది, రేపు అది మొట్ట ఇటు దాన్ని పోనిచ్చేది లేదు. రేపు మస్తు మాట్లాడాలి దాంతో, దాన్ని కూర్చోబెట్టి ఫైనల్గా ఏందో అసలు వీళ్ళిద్దరు పంచాయతీ ఏందో. అట్లా నాలేం విడిపోరు, మేము పిచ్చోళ్ళం కాదు. ఇన్ని రోజులు వాళ్ళతో కలిసి ట్రావెల్ చేసి వాళ్ళిద్దరిని ఇంత దాకా తీసుకొచ్చి వాళ్ళిద్దరికి ఇంత సపోర్టబుల్గా నిల్చుని వాళ్ళు విడిపోతుంటే మేము సైలెంట్గా ఉండము, మాట్లాడతాం. రేపు అందరు మెసేజ్ చేస్తున్నారు, thank you so much. Mention చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, love you all. అంటే దాని వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe.
Gully Poris and Priya talks.